మానవ సముదాయమునకు సుఖము కలిగించు నిమిత్తము యజ్ఞము జరుగును. సంస్కరింపబడిన ద్రవ్యములను అగ్నియందు హోమమునర్చు విద్వాంసుడైనటువంటి మానవుడు స్వయముగా ఆనందించును. ఎందువలనంటే యజ్ఞము పరోపకారము కొరకే చేయబడును. మానవుడు జగత్తునకు ఎంతగా ఉపకారము చేయునో వానికి అంతగా ఈశ్వరుని వ్యవస్థ వలన సుఖము ప్రాప్తించును. కావున యజ్ఞమునందలి ఫలశ్రవణము అర్థవాదమగును. ఇట్లు యజ్ఞమును స్తుతించుట వలన మనుష్యుడు దానిని చెయ్య పూనుకొనును. యజ్ఞము అనర్థదోషములను వారించి జగదానందమును వృద్ధి పొందించును. కావున హోమద్రవ్యములను బాగుగా సంస్కరింపవలయను, శుద్ధి చేయవలయను. హోమము చేయదలుచు వ్యక్తి హోమ విద్యను బాగుగా నేర్వవలయను. ఇట్టి యజ్ఞములను చేయుట వలన ఎల్లరకు ఉత్తమమైనటువంటి ఫలము లభించును. యజ్ఞకర్తకు మిక్కిలిగా లాభము చేకూరును. ఓం.